హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు చెక్కలు అంటే కొంచెం టిఫిన్కి మనం ఉదయాన్నే కొంచెం మెత్తగా కొద్దిగా కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. ఈ చెక్కలను అయితే నేనైతే ప్రిపేర్ చేసి మీకు చూపిస్తున్నాను. అయితే ముందుగా అయితే ఒక కప్పుడైతే నేను బియ్యం పిండి తీసుకున్నాను. దీంట్లో కొంచెం జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసాను. ఈ చెక్కలు ఉదయాన్నే టిఫిన్కి చాలా బాగుంటాయండి. కొంచెం మెత్తగా కరకరలాడుతూ ఉంటాయి. మంచిగా ఎంజాయ్ చేయొచ్చు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. ఆల్రెడీ అందరికీ తెలిసిన వంట ఇది, కానీ నేను చూపిస్తున్నాను మళ్ళీ. అయితే కొంచెం ఉప్పు వేసుకోవాలి సరిపడా. కొద్దిగా ఆల్రెడీ పచ్చిమిర్చి వేసినాం కాబట్టి కొంచెం కారం వేస్తున్నాను లైట్గా. కొద్దిగా నూనె వేసి లైట్గా ఇక మొత్తం వాటర్ వేసుకొని గట్టిగా కలుపుకోవాలి. ఇట్లా మామూలుగా తెపాల చిక్కలా చేసుకోవచ్చు, కొంచెం ఆయిల్ వేసి తెపాల కరికేయచ్చు, కానీ నేను అలా చేయట్లేదు. వీటిని ఇలా చేస్తే బాగుంటాయండి. అందుకనేసేసి ఇక ఒక క్లాత్ తీసుకొని తెల్లటి క్లాత్లోకి ఇట్లా మామూలుగా బచ్చలా ఒత్తుకొనేసేసి మొత్తం మొత్తం నాలుగు గారెలాగా ఒత్తుకోవాలండి. ఒత్తుకొని తడి క్లాత్ మీదే ఒత్తుకోవాలి, మంచిగా వస్తాయండి. ఒత్తుకొని నూనెలో వేడి వేడి నూనెలో వేసుకొని ఇలా తయారు చేసుకొని తింటే చాలా బాగుంటాయి. మెత్తగా ఉంటాయి, కరకరలాడతాయి, చాలా బాగుంటాయి.